అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారు కృష్ణునికి పూజ ఎలా చేయాలి, కృష్ణాష్టమి నాడు ఏమేమి చదవాలి అన్న విషయాన్ని ఈ సంఘటన ద్వారా మనందరికీ తెలియజేశారు. సంఘటనలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సేలంలోని ఎస్కేఎస్ హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్గా ఉన్నటువంటి డాక్టర్ are Balakrishnan Nair చదువు నిమిత్తం ఇంగ్లాండ్ వెళ్ళి సాంప్రదాయక ఆధ్యాత్మిక జీవనం సాగించాలి అని భారతదేశానికి తిరిగొచ్చారు. వారు కేరళ గురువాయూర్లోని గురువాయూరప్పన్కి గొప్ప భక్తులు. గురువాయూరప్పన్ అంటే ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే. వారు ప్రతిరోజు కూడా తప్పకుండా శ్రీమద్ భాగవతం పారాయణం చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఆయనకి తెల్లవారుజామున డాక్టర్ గారు నిద్రలో ఉండగా కలలో పరమాచార్య స్వామివారు కనిపించి కృష్ణునికి చేసేటటువంటి పూజా విధానం, కృష్ణ పూజలో చదవాల్సినటువంటి శ్లోకాలు వాటి గురించి చెప్పారు. అలాగే చేయమని చెప్పి వారిని ఆజ్ఞాపించారు. తెల్లవారింది. ఈ కలని భార్యకు కూడా చెప్పారు. దంపతులిద్దరూ కూడా ఎంత వెతికినా కూడా కృష్ణుని యొక్క పూజకు ఎలా చెయ్యాలి అన్న విషయం ఉన్నటువంటి పుస్తకం ఎక్కడా దొరకలేదు. కొన్ని రోజులైంది. అసలు కృష్ణుడికి వారు చేయమన్నటువంటి ఆ కృష్ణ పూజ గురించి కానీ, అప్పుడు చదువుకోవాల్సినటువంటి స్తోత్రాల గురించి కానీ పూర్తిగా మర్చిపోయారు. మళ్ళీ ఒకరోజు ఉదయం నిద్రలో డాక్టర్ గారికి కల్లో మహాస్వామివారు కనిపించి మళ్ళీ అదే కృష్ణ పూజ గురించి గుర్తు చేశారు. చాలా ఏళ్ల క్రితమే ఈయనకి ఎందుకో కృష్ణుడి యొక్క పూజా విధానం ఉన్నటువంటి పుస్తకం కొన్నట్టు గుర్తు ఉందని, కానీ అది ఎక్కడుందో తెలియట్లేదని, ఎంత వెతికినా దొరకడం లేదని చెప్పి కలలోనే డాక్టర్ గారు మహాస్వామివారితో చెప్పారు. మహాస్వామివారు చెప్తారు, సేలంలోని మీ ఇంట్లో ఉన్నటువంటి రిఫ్రిజిరేటర్ పైన బృహత్ స్తోత్ర రత్నాకరం అనే పుస్తకం ఉంది, దాంట్లోనే నేను చెప్పినటువంటి ఈ పూజా విధానం ఉంది అంటూ చెప్పారు. చివర్లో వరకు చూడండి, శ్రీకృష్ణ మంత్రం ఒకటి చెప్తారు మహాస్వామివారు. అంతేకాదు, శ్రీకృష్ణాష్టమి నాడు ఏమేమి చదువుకోవాలో కూడా చెప్తారు. వెంటనే సెలవు మీద అలెప్పి వచ్చినటువంటి ఆ దంపతులిద్దరూ కూడా సేలం బయలుదేరి వెళ్ళారు. పరమాచార్య స్వామివారు చెప్పినట్లుగానే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి రిఫ్రిజిరేటర్ మీద బృహత్ స్తోత్ర రత్నాకరం అనే పుస్తకం దొరికింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా గురువాయూరప్పనికి తులసీ దళాలతో, పరమాచార్య స్వామివారు చెప్పినట్లుగా తులసీ దళాలతో శ్రీకృష్ణ అష్టోత్తరం, శ్రీకృష్ణార్చన ఇవి చదువుకుంటూ పూజ చేస్తూ ఉన్నారు డాక్టర్ గారు.
మొట్టమొదటి అర్చన మాత్రం పరమాచార్య స్వామివారికే చేశాయి. అంటే గురువుగారే కదా భగవంతుని యొక్క ఉనికిని చెప్పింది, అందుచేత. ఆ తర్వాత ఏదైతే పరమాచార్య స్వామివారు అష్టోత్తరం చెప్పమని చెప్పారో ఆ కృష్ణాష్టోత్తరంతో తులసి దళాలతో గురువాయూరప్పనికి అర్చన చేయడం మొదలుపెట్టారు ఆ డాక్టర్ గారు. దైవం ఆగ్రహిస్తే గురువు రక్షిస్తాడు, కానీ గురువే ఆగ్రహిస్తే దైవం కూడా రక్షించదనమాట. అందుచేత గురువుగారి యొక్క దయ ఎప్పుడు మన మీద ఉండాలని చెప్పి కోరుకోవాలి. ఆ గురువు చూపించినటువంటి మార్గంలో ప్రయాణం చేస్తే ఖచ్చితంగా పరమాత్మ సాన్నిధ్యానికి చేరుకోగలం. జై శ్రీకృష్ణ. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. కష్టాలను తీర్చేటటువంటి ఏకైక శ్రీకృష్ణ మంత్రం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.